హలో ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్తో మీ ముందుకు వచ్చేసాను. అది ఎలా అంటారా, రండి వీడియో చూద్దాం. క్యాలీఫ్లవర్ని ఈ రకంగా కట్ చేసుకోండి, కొమ్మలు కొమ్మలుగా ఉండాలి. కట్ చేసుకోండి. స్టవ్ వెలిగించి నీళ్లు పెట్టండి, ఉప్పు వేయండి. అందులో క్యాలీఫ్లవర్ ముక్కలు వేసేద్దాము. అబ్బా, ఈ సిక్స్టీ ఫైవ్ ఉంటుందండి, ఎంత బాగుంటుందో. ఈజీ అండి, అసలు మీరు చేసేసుకోండి. ఇది చూడగానే మీరు చేసేసుకోండి, ఎంత బాగుంటుందో. అమ్మో, ఈ సిక్స్టీ ఫైవ్ ఎలా చేసుకుంటాము అనుకుంటారు మీరు, కానీ కాదండి. ఒక్కసారి ట్రై చేసుకోండి ఇలాగా. ఏం లేదు, ఇది ఉడకబెట్టి తీసుకోవడమే పని మీకు, అంతకంటే ఏం లేదు. ఉడకబెట్టడం అంటే ఓ పడి పడి ఉడకక్కర్లేదండి. కొంచెం అట్ట మరిగితే నీళ్లు తీసేసి గిన్నెలో పోసేయండి. ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఆ గిన్నెలోంచి ఇందులో పోసేసుకుని మూడు చెంచాలేమో క్యా కార్న్ ఫ్లోరు, మూడు చెంచాలు మైదా, రెండు చెంచాలు కారం, ఉప్పు, గరం మసాలా వేసి కలిపేసేయండి. అంతే, కలిపేసి పక్కన పెట్టుకుని నూనెలో వేసుకోవడమే. ఒక్కొక్కటి నూనెలో వేసుకోవడమే. నూనెలో బాగా ఫ్రై చేసి తీసుకోండి. అలా ఫ్రై చేసి ఎర్రగా కావాలంటే ఎర్రగా తీసుకోవచ్చండి. నవలలేమండి మేము అనేవాళ్ళు కొంచెం మెత్తగా తీసుకోండి. ఏదైనా కానీ సిక్స్టీ ఫైవ్ అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్. అబ్బాయి ఎలా చేస్తారా ఎలా చేస్తారా అనుకున్నాను, నేను కూడా నేర్చేసుకున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. నుంచుని చేసేసుకోండి, చూద్దాం. అంతే, అవన్నీ నూనెలో వేసేసుకుని రెండు ఇంకో వాయి కూడా వేసుకుని తీసుకోవాలండి. ఒక్క వాయితో అవ్వదుగా, ఎందుకంటే నూనె ఎక్కువ పెట్టుకుంటే ఇంకా వేసుకోవచ్చు కానివ్వండి, నూనె ఎక్కువ పెట్టలేదు. ఈ నూనె ఏమో క్యాలీఫ్లవర్ వాసన వేస్తుంది, మనకి తినేదానికి వాసన రాదు, నూనె మాత్రం వాసన వస్తుంది. అందుకని ఆ నూనె మళ్ళీ పనికిరాదు, అందుకని తక్కువ వేసాను, అందుకని తక్కువ తక్కువగా వేయిస్తున్నాను. అంతే, అయిపోయింది క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ రెడీ. చూసారా ఎంత బాగుందో? మీరు కూడా చేసుకోండి. Sixty five ready.